ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ ముఖ్య గమనిక, వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఈ రోజుల్లో మార్కెట్లో కొన్ని కంపెనీలు ఫైవ్ హెచ్పి నుంచి నైన్ హెచ్పి వరకు ఉన్న డీజిల్ పవర్ వీడర్స్ని కొనే రైతులకి ఏ విధంగా మిస్గైడ్ చేస్తున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజుల్లో ఇండియాలో మూడు రకాల డీజిల్ ఇంజిన్ పవర్ వీడర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఫస్ట్ వచ్చి one seventy three F engine, ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ హెచ్పితో వస్తుంది. దీన్ని ఫైవ్ హెచ్పి పవర్ వీడర్ కూడా అనొచ్చు. ఇది one seventy eight F diesel ఇంజిన్తో ఉన్న పవర్ వీడర్, దీన్ని సిక్స్ హెచ్పి కూడా అనొచ్చు, సెవెన్ హెచ్పి కూడా అనొచ్చు. ఇది మూడో మోడల్, ఇది వన్ ఎయిటీ సిక్స్ ఎఫ్ఏ ఇంజిన్తో ఉన్న డీజిల్ పవర్ వీడర్. దీన్ని ఎయిట్ నైన్ మధ్యలో ఉండడం వల్ల దీన్ని ఎయిట్ హెచ్పి అయినా అనొచ్చు, నైన్ హెచ్పి అయినా అనొచ్చు. ఈ one seventy three F engine సుమారు నూట పది కేజీల బరువు అయితే వస్తుంది. నెక్స్ట్ ఈ one seventy eight F engine ఇది సుమారు నూట నలభై కేజీలు వస్తుంది. మూడోది one eighty six F A engine, దీని బరువు ఇంచుమించుగా నూట డెబ్బై కేజీల వరకు అయితే వస్తుంది. ఒక పవర్ వీడర్ బరువు అనేది చాలా ముఖ్యమైన విషయం. బరువు ఎక్కువ తక్కువ వల్ల కూడా దుక్కులోతు ఎక్కువ తక్కువ వస్తుంది. ఒక నూట డెబ్బై కేజీలు ఉన్న పవర్ వీడర్ ఇచ్చే దుక్కులోతు నూట పది కేజీలు ఉంటే పవర్ వీడర్ ఇవ్వలేదు. కానీ ఈ రోజుల్లో మార్కెట్లో కొన్ని కంపెనీలు ఈ five point five H P power వీడర్నే seven హెచ్పిగా స్టిక్కర్గా మార్చి రైతులకైతే ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల రైతు తనకు కావాల్సిన పవర్ వీడర్ని అయితే కొనుగోలు చేయలేకపోతున్నాడు. కాబట్టి రైతు సోదరులందరికీ నా ముఖ్య గమనిక, మీరు పవర్ వీడర్ కొనుగోలు చేసే ముందు అది ఫైవ్ పాయింట్ ఫైవ్ హెచ్పియా అంటే సెవెన్ హెచ్పి నైన్ హెచ్పి అనేది ఆ ఇంజిన్ పైన ఉన్న నెంబర్లతో వన్ సెవెంటీ త్రీ ఎఫ్ అయితే one five point five H P engine, one seventy eight F engine అయితే six or seven H P engine, one eighty six F A అయితే అది eight or nine H P engine. రైతు సోదరులందరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని సరైన పవర్ వీడర్ కొనుగోలు చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.